Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? మొదటగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. అందరికీ కూడా శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈరోజైతే మనం ఆఫ్రికా ఖండంలోని మొరాకో అనే దేశంలో ఉన్నామండి. ఇదిగోండి మొరాకో దేశం, ఇది ఆఫ్రికా ఖండం. ఈసారి మీకు చాలా బాగా చూపిస్తానండి, ఎందుకంటే ఇంతకుముందు ఎలా పెట్టాలి, ఎలా చేయాలి, ఎలా ఇన్ఫార్మ్ చేయాలి అనేది నాకు తెలియలేదు. ఈసారి మాత్రం మీ అందరికీ కూడా చాలా బాగా బాగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను, మీరు చూడండి. చూసారా, ఇదండి క్రేన్లు, క్రేన్లు అలా లేపుతున్నాయి చూసారా, అలా ఉంటది అనమాట. అలా తీసుకొచ్చి ఆ కింద లారీలు పెడుతుంటది. ఇది టాంజియర్ అండి. అయితే మనం ఇప్పుడు ఎలా ఉన్నామంటే, ఇది ఇక్కడ వేసంకాలం ఎలా అంటే మనకి నవంబర్ డిసెంబర్ లో ఎలా ఉంటుందో చలి, ఇక్కడ వేసంకాలం అలా ఉంటదండి. ఇదిగోండి కొండ మీద ఇల్లులు, ఆ పచ్చదనం చూడండి ఎంత బాగుందో కదా, బాగుంది కదా. మాక్సిమం నేను చూపించగలిగినంత చూపిస్తున్నాను, మీరు చూడండి. అయితే ఇక్కడ మీకు ఇంకో విషయం ఏంటంటే, మీకు కిందసారి చెప్పాను కదా, కిందసారి మీకు చూపించాను కదా, ఈసారి మాత్రం చాలా క్లారిటీగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు ఇదంతా ఆఫ్రికా ఖండం అండి. ఆఫ్రికా ఖండంలో నార్త్ వెస్ట్ దేశం అయినటువంటి నార్త్ వెస్ట్ దేశం అయినటువంటి టాంజియర్ టాంజియర్ పోర్టు మొరాకో దేశం. ఇది మొరాకో దేశం. ఇది north west country Africa, Morocco దేశం. ఇప్పుడు ఇలాగే మనం ముందుకెళ్దామండి. ఇవన్నీ కంటైనర్లు చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఇలాగే మనం ముందుకెళ్తే మీరు చూడొచ్చు, మనం రెండు ఖండాలని ఏకకాలంలో చూసే అంటే ఒక అద్భుతమైనటువంటి ఒక ఏరియా అండి ఇది. మనం రెండు ఖండాలని ఏకకాలంలో చూడొచ్చు అనమాట. అదిగోండి, అది కనిపిస్తుందా ఆ కొండ? అది స్పెయిన్ దేశం అండి. యూరోప్ కంట్రీలో స్పెయిన్ దేశం. అది యూరోప్ కంట్రీ, అది యూరోప్ ఖండం అనమాట. యూరోప్ ఖండంలో అది స్పెయిన్ దేశం. అది అదంతా కొంచెం జూమ్ చేస్తాను చూడండి. అదిగోండి, అగో అదంతా స్పెయిన్ దేశం, స్పెయిన్ చూసారా? అదిగోండి, అదంతా వచ్చేసి స్పెయిన్ దేశం, యూరోప్ ఖండం. అది యూరోప్ ఖండం. ఇప్పుడు ఇలా తిరిగితే మనం ఇప్పుడు ఉండేది ఆఫ్రికా ఖండం. ఇదంతా ఆఫ్రికా ఖండం చూసారా? కోస్టల్ ఏరియా చూసారా? ఇదంతా కొంచెం దీన్ని పైకి చేద్దాం చూడండి. అదంతా మొరాకో దేశం, నార్త్ వెస్ట్ కంట్రీ అయినటువంటి ఆఫ్రికా కాంటినెంట్ కంట్రీ మొరాకో దేశం. ఇది కోస్టల్ ఏరియా అండి. సీ చూసారా ఎంత బాగుందో. ప్రజెంట్ అయితే మనకి మన షిప్ కి ఆయిల్ అయితే తీసుకుంటున్నాం. ఇదండి ఆయిల్, అది ఆయిల్ ట్యాంకర్ అంటారు దాన్ని. అది వచ్చి మనకి ఆయిల్ సప్లై చేస్తుంది అనమాట. చిన్న షిప్ ఇది, ఓన్లీ మన కోసం మాత్రం వస్తుంది, ఆయిల్ ఇచ్చి వెళ్ళిపోద్ది.
కానీ మీరు ఇంకో విషయాన్ని గమనిస్తే మీరు ఇంకో విషయాన్ని గమనిస్తే ఇక్కడ చాలా ఈజియెస్ట్ వే వీళ్ళకి ఈ టాంజియర్ అంటే ఈ పోర్ట్ నుంచి మొరాకో దేశం నుంచి ఆఫ్రికా ఖండం మొరాకో దేశం, తర్వాత యూరప్ కంట్రీ స్పెయిన్ దేశం. ఇక్కడ నుంచి మనకి ఆటోలు ఎలా ఉంటాయి? ఇప్పుడు మన సపోజ్ మన ఊరి నుంచి వేరే ఊరికి వెళ్ళడానికి ఆటోలు ఎలా ఉంటాయి, అలాగే ఇటువంటి చిన్న చిన్న ఫెర్రీ బోట్లు ఉంటాయి. వీటిని ఫెర్రీ బోట్లు అంటారు చూడండి, అగోండి, అగో అది అది ఫెర్రీ బోట్ అంటారు దాన్ని. అవి ట్రాన్స్పోర్టేషన్ కి ఉపయోగపడతాయి అనమాట. అవి ట్రాన్స్పోర్టేషన్ చేస్తాయండి. అంటే ఒక ఖండం నుంచి ఇంకో ఖండం వెళ్ళడానికి అంటే దగ్గర అనమాట, పెద్ద దూరం ఏం కాదు. మన కనుచూపు మేరలో చాలా ఇక్కడ కనిపిస్తుంది, మన కనుచూపు మేరలోనే కనిపిస్తుంది. ఈ వీడియో క్లారిటీ ఎలా ఉంది, ఆడియో క్లారిటీ ఎలా ఉందో ఒకసారి మీరు నాకు మెసేజ్ చేయండి. మీకు ఎలా అనిపించింది ఈసారి వీడియో మాత్రం చాలా బాగుంటుందని అని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది మాత్రం నాకు మెసేజ్ చేయండి. ఆ, మీరు లైక్ చేస్తే ఏంటంటే ఈ వీడియో అనేది ఒక పది మందికి ఆ, అది పుష్ అవుద్ది అనమాట. అంటే మన వీడియో చూడటానికి బాగుంటుంది అని చెప్పేసి పుష్ అవుద్ది. మీరు లైక్ చేయండి. మీరు ఏమనుకుంటున్నారో, మీరు ఎలా ఉంది వీడియో, దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో ఒకసారి నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. ఎందుకంటే ఇలాంటి అవకాశం మళ్ళీ మనకు రాదండి చూడడానికి. ఎందుకంటే రెండు ఖండాల్ని ఏకకాలంలో చూసే అదృష్టం అనమాట ఇది. ఇదిగోండి, ఇది మొరాకో దేశం. ఇదంతా కోస్టల్ ఏరియా చూడొచ్చు మీరు, ఇదంతా కోస్టల్ ఏరియా. ఇదిగో ఇదంతా కోస్టల్ ఏరియా. ఫస్ట్ నేను మా మొరాకో దేశం వచ్చినప్పుడు సైన్ అవుతాం కదా, ఒక నైట్ నైట్ అంతా ఇవ్వండి అక్కడ హోటల్ ఉంది. ఆ ఇదిగోండి ఈ హోటల్లో ఉన్నాం అనమాట మేము. ఇదిగోండి కనిపిస్తుందా అర్థం? అదిగోండి ఇది ఈ హోటల్లో మేము ఉన్నాం. అక్కడి నుంచి మళ్ళీ పోర్ట్కి ఇలా తీసుకొని వచ్చేసి పోర్ట్లో దించేస్తుంది అనమాట మనల్ని. మీరు యూరప్ ఖండాన్ని, ఆ ఆఫ్రికా ఖండాన్ని చూశారు కదా, ఎలా ఉంది ఏంటనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయడం మర్చిపోద్దు దయచేసి. తర్వాత మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేశాక కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరికీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్, వందే మాతరం.